హాయ్ అండి, welcome to Naidu gari vantillu. మనం kalakand రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందాము. తిక్కుది పెట్టుకోవాలని బాండీ మాడిపోకుండా ఉంటుంది, అడుగంటకుండా. తిక్కుగా ఉన్నది అయితే బాగుంటుంది, తిప్పుకోవడానికి అడుగంటకుండా ఉంటుంది. లీటర్ పాలు తీసుకోవాలండి. లీటర్ పాలు తీసుకుని మరిగించుకోవాలి చిక్కగా పడే వరకు. హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం తిప్పుకుంటూ ఉండాలి. మనకు కావాల్సింది ఇలాచి, నిమ్మకాయ, షుగర్. ఒక నిమ్మకాయ సరిపోద్దండి. పిండుకుని మనం వాటర్ వేసుకుని రెడీగా ఉంచుకోవాలి. దాంట్లో ఇలా అడుగంటకుండా మనం చుట్టూరు కలుపుకుంటా ఆ పాలు చుట్టూరు పడుతూ ఉంటుందండి. దాన్ని మనం క్లీన్ చేసుకుంటా తిప్పుకుంటా ఉండాలి చిక్కపడే వరకు. చూడండి ఎలా మరుగుతున్నాయో. ఇప్పుడు మనం నిమ్మరసంలో కొంచెం వాటర్ కలుపుకుని వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. అది విరుగుతుంది అనమాట. అప్పుడు చూడండి ఎలా ఉన్నదో, విరుగుతుంది అనమాట. బాగా దగ్గర పడే వరకు అలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు షుగర్ వేసుకుందాము. లీటర్ పాలకు వచ్చి 100 గ్రామ్స్ షుగర్ పడుతుందండి. మనం ఇలాచి మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకున్నామండి. షుగర్ వేసి మిక్సీ పట్టుకున్నాం, అది వేసామన్నమాట. ఇప్పుడు మనం అది తీసుకునే దాంట్లో చిన్న గిన్నెలో నెయ్యి రాసుకుని రెడీగా ఉంచుకోవాలి. అది అయిపోయిన వెంటనే మనం ఇందులో తిరిగేసుకుంటాం. ఈ విధంగా నెయ్యి అంతా అప్లై చేసుకుని ఉంచుకోవాలండి. చూడండి, పాన్ నుంచి విడిపోతుంది. అది అయిపోయిందని తెలియడానికి మనకి సపరేట్ అయిపోద్ది. చూడండి, ఇలా సపరేట్ అయిపోయినప్పుడు మనం అయిపోయిందని అనుకుని స్టవ్ కట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఆ విధంగా సపరేట్ అయిపోద్ది. లీటర్ పాలకి ఇది అయ్యింది. చూడండి, మనం ఇందులోకి తీసేసుకుని ఒక 1 అవర్ 2 అవర్స్ అలా ఉంచేసుకుంటే పక్కన ఆరిపోద్ది. ఆరాక అప్పుడు మనం ట్యాప్ చేసి తిరిగేసుకుని అప్పుడు మనం పీసుల కింద కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని డీప్లో ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మీకు వచ్చేస్తుంది. మనం నచ్చిన యాంగిల్లో మనం కట్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Naidu gari vantillu subscribe చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching అండి.